హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి టాప్ తెలుగు FM స్టోరీస్కి స్వాగతం. అచలకీల 34వ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. కాంతమ్మ ఇన్ని రోజులు అమలను పెట్టిన కష్టాలకి మూల్యం చెల్లించుకునే రోజులు మొదలయ్యాయి. మనల్ని బాధ పెట్టే వాళ్ళని మనం ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో ఉన్నా ఆ విధిని వారికి శిక్ష పడేలా చేస్తుంది అనడానికి కాంతమ్మ ఒక ఉదాహరణగా మారిపోయింది. అమలను కష్టపెట్టినట్టే రవలిని కూడా కష్టపెట్టాలని ప్రయత్నించింది కాంతమ్మ. కానీ కాంతమ్మ పప్పులు రవలి దగ్గర ఉడకలేదు. ఆరోగ్యం అంతా బాగానే ఉన్నా కూడా రోజు ఏదో ఒక వంకతో లేవకుండా అలాగే పడుకునేది రవలి. రవలి కడుపుతో ఉండడంతో ఏమీ అనేవాడు కాదు అశోక్. పెళ్లి చేసుకున్న కొత్తల్లోనే ఒకరోజు ఉదయం ఇంకా లేవలేదా ఏంటి, మీ ఇంట్లో ఉన్నట్టు కాదు ఇక్కడ అని రవలిని లేపే ప్రయత్నం చేసింది కాంతమ్మ. నాకు కాళ్ళు గుంజుతున్నాయి అత్త, నేను లేవలేను అంది రవలి. కాళ్ళు గుంజితే ఇంట్లో పని చేసుకోవడానికి ఏంటి సాకులు చెప్తున్నావా అంది కాంతమ్మ. సాకులు చెప్పడం ఏంటి, అబద్ధం చెప్పడం నాకు తెలియదు. మీ గురించి ఊళ్ళో వాళ్ళందరికీ తెలుసు. అమలను ఎన్ని కష్టాలు పెట్టారో. నన్ను కూడా అలాగే చేద్దాం అనుకుంటున్నారా? పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెడతా అని బెదిరించింది కాంతమ్మని రవలి. కళ్ళు తేలేసింది కాంతమ్మ. అప్పుడే అక్కడికి వచ్చిన అశోక్తో, చూడరా ఏమంటుందో, నా మీద కేసు పెడుతుంది అంట అంది కాంతమ్మ. ముందు నువ్వు ఏమన్నావో చెప్పు అని అశోక్ వైపుకు తిరిగి, ఒంట్లో బాగోలేకపోయినా లేచి పని చేయాలంటే ఎలా అవుతుంది? నీకు నేను రాత్రి చెప్పాను కదా ఒంట్లో అసలు బాగోలేదని, కాళ్ళు లాగుతున్నాయని. పని చేయమంటే ఎలా చేయను? అసలే నా కడుపులో బిడ్డ పెరుగుతుంది. కడుపులో బిడ్డకు ఏమైనా అయితే నా పరిస్థితి ఏంటి? నాకు బాగున్నప్పుడు చేస్తాను అంతే అంది రవలి. అమ్మ, ఈ ఒక్క రోజుకు కొంపలే మునిగిపోవు, కానీ నువ్వు చెయ్యి, రేపటి నుంచి రవలి చేస్తుందిలే అని అక్కడి ఉండకుండా వెళ్ళిపోయాడు అశోక్. కొడుకు అలా మాట్లాడుతుండడం చూసి ఆశ్చర్యపోయింది కాంతమ్మ. అలా కొడుకు వెళ్ళిన వైపే చూస్తున్న కాంతమ్మని, చెప్పాడుగా వెళ్ళి పని చూసుకోపో, తొందరగా నాకు టిఫిన్ చేసి పెట్టు అని దబాయించి వెళ్ళింది రవలి. అలా ఆ రోజు నుండి మొదలయ్యింది. ప్రతిరోజు ఏదో ఒక వంకతో కాంతమ్మతోనే పని చేయించేది. పైగా కాంతమ్మ చేసిన వంటలకు వంక పెడుతూ, నాకు ఏం తినబుద్ధి కావట్లేదు, మీ అమ్మ చేసిన వంటలు నచ్చట్లేదు అని అశోక్తో ఏదో ఒకటి తెప్పించుకుంటూ బాగా ఖర్చు చేసేది రవలి. నలుగురికి వండి పెడుతూ, ఇంటి పనంతా చేస్తూ, పొలంలోకి వెళ్ళి పొలం పనులు చేస్తూ ఒళ్ళు హూనమయ్యేది కాంతమ్మకు.
బయటకు వెళ్ళినప్పుడు అప్పుడప్పుడు మనవరాళ్ళు కనిపించేవారు. కానీ వారికి కాంతమ్మ ఎవరో తెలియదు. ఏనాడూ నానమ్మలా వాళ్ళని దగ్గరికి తీసుకున్నది లేదు. అందుకే కాంతమ్మను చూసినా ఏమీ తెలియనట్టుగా వెళ్ళిపోయేవాళ్ళు పిల్లలు. రవళి అశోక్ని గుప్పిట్లో పెట్టుకుని కాంతమ్మను ఆటాడించేది. చాలామంది కాంతమ్మను అలా చూసి అమలకు చేసిన అన్యాయానికి బాగా జరిగింది అని అనుకునేవాళ్ళు. ఒకరోజు అమల పిల్లల్ని స్కూల్కి పంపించి కాస్త తిని షాప్లో కూర్చుని మధ్యాహ్నం వేళలో కూడా పని తక్కువగా ఉండడంతో బట్టలు కుట్టుకోవచ్చని షాప్ ఓపెన్ చేసింది. ఊరంతా నిర్మానుష్యంగా ఉంది. అప్పుడు అక్కడికి నరహరి వచ్చాడు. షాప్ బయట నిలుచున్న నరహరిని చూసి ఏం కావాలి అని అడిగింది అమల. అతను సిగరెట్ ప్యాకెట్ అడగడంతో అతనికి కావాల్సింది ఇచ్చి మళ్ళీ వచ్చి కూర్చుంది. అతను మాత్రం అక్కడి నుండి కదలలేదు. అమల వైపే చూస్తూ ఉన్నాడు. చాలా ఇబ్బందిగా అనిపించింది అమలకి. లేచి అతని దగ్గరికి వెళ్ళి ఏం కావాలి? అడిగింది ఇచ్చాను కదా, ఇక్కడి నుంచి వెళ్ళు అంది అమల. సిగరెట్ ఇచ్చావు, అగ్గిపెట్టె ఎవరిస్తారు అని అడిగాడు నరహరి. అది ముందే అడగొచ్చు కదా అని వెళ్ళి అగ్గిపెట్టె తెచ్చి ఇచ్చింది అమల. అయినా అతడు కదలకుండా ఉండడంతో పట్టించుకోకుండా వెళ్ళి తన పని తాను చేసుకుంటూ పోతుంది. అమల కింద పనిచేసే అమ్మాయి కూడా అప్పుడే భోజనానికి వెళ్ళడంతో అమల ఒక్కతే ఉంది షాప్లో. నరహరి అక్కడే సిగరెట్ వెలిగించి గుప్పు గుప్పున నోట్లో నుండి వదులుతూ అమల వైపు చూస్తూ ఉన్నాడు. చాలా ఇబ్బందిగా అనిపించసాగింది అమలకి. క్షేమంగానే ఉన్నావా? ఒంటరిగా నిద్ర పడుతుందా? ఇప్పటికైనా నీ ఒంట్లో ఉన్న పొగరు తగ్గిందా? అన్నాడు నరహరి. ఎక్కువ మాట్లాడకుండా ఇక్కడి నుండి వెళ్ళిపో, లేకపోతే నేను ఏం చేస్తానో నాకు తెలియదు అని అంది అమల. ఏమైంది అమల, అలా అరుస్తున్నావు? ఒంటరిగా ఉండి పిచ్చిగాని పట్టిందా ఏంటి? తోడు ఏమైనా కావాలంటే చెప్పు, మొహమాట పడకు. ఉప్పు కారం తింటున్నావాయే. ఇన్నాళ్ళు భర్తతో ఉండి ఇప్పుడు ఒంటరిగా ఉండాలంటే ఎలాగైనా ఇబ్బందిగానే ఉంటుంది. అలాంటి ఇబ్బంది ఏమైనా ఉంటే చెప్పు, నేను సహాయం చేస్తాను అని ఎకిలిగా నవ్వుతూ ఉన్నాడు. నరహరి మాటలకి అమలకు ఒళ్ళు మండిపోయింది. షాప్లో ఉన్న చీపురు తీసుకుని అతని పైకి విసిరేసింది కోపంతో. అమల అలా కోపంగా ఉండడంతో నవ్వుతూ పర్వాలేదు, మొహమాటం అనిపిస్తుందేమో, ఎప్పటికైనా సహాయం కావాలంటే అడగొచ్చు అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు నరహరి. షాపు మూసేసి కంట్లో నుండి వస్తున్న నీటిని బలవంతంగా అదుపులో పెట్టుకుంటూ లోపలికి వెళ్ళి బెడ్పై పడిపోయింది అమల. అతని మాటలకి చాలా ఏడుపు వస్తుంది. అలా ఏడుస్తూనే నిద్రలోకి జారుకుంది. సాయంత్రం పిల్లలు ఇంటికి వచ్చాక వాళ్ళ అలికిడితో నిద్రలేచింది అమల. ఇంకా ఇలాంటి అవమానాలు ఎంతమందితో ఎన్ని ఎదుర్కోవాలో అనుకుంది. ఆ రోజంతా చాలా దిగులుగా అనిపించింది అమలకి. మరుసటి రోజు కూడా షాప్ తీయాలని అనిపించలేదు అమలకి. పిల్లల్ని స్కూల్కి పంపించాక సరుకులు కొన్ని ఆగిపోవడంతో టౌన్కి వెళ్ళాలని అనుకుంది. నరహరి మాటలతో ముందు రోజు భోజనం చేయలేదు. ఆ రోజు కూడా ఏదో తిన్నా అంటే తిన్నా అన్నట్లుగా సరిగా తినలేదు అమల. బయటికి వెళ్ళింది. నాలుగైదు షాపులు తిరిగి సరుకులు తీసుకుని వాటిని మోస్తూ అంతా తిరిగింది. నాలుగు సంచులు ఆ చేతిలో రెండు, ఈ చేతిలో రెండు పట్టుకుని రోడ్డుపై నడుస్తూ ఉండగా ఎక్కువగా ఎండగా ఉండడంతో అప్పటికే చాలా నీరసంగా ఉండడంతో కళ్ళు తిరిగి రోడ్డుపై పడిపోయింది అమల. గంట తర్వాత మెలకువ వచ్చి చూసుకుంటే తను హాస్పిటల్లో ఉంది. పక్కనే వారి ఊరిలోని 25 ఏళ్ల మోహన్ ఉన్నాడు. అతను ఆటో నడుపుతూ ఉంటాడు. అతన్ని చూసి ఏం జరిగింది అని అడిగింది అమల. అలా ఒక్కదానివే రాకపోతే ఎవరినైనా తోడు తెచ్చుకోవచ్చు కదా! రోడ్డుపై కళ్ళు తిరిగి పడిపోయినప్పుడు నేను నిన్ను చూశాను. నేను కాకుండా వేరే ఎవరైనా చూసి ఉంటే ఏమయ్యేది? నువ్వు అలా కళ్ళు తిరిగి పడిపోవడంతో ఆటోలో తీసుకువచ్చి ఇక్కడ హాస్పిటల్లో జాయిన్ చేశాను అన్నాడు మోహన్. విరక్తిగా నవ్వి. నాకెవరు తోడుగా ఉన్నారు? నాది ఒంటరి జీవితం కదా అంది అమల. నీకు నీరసంగా ఉందన్న విషయం తెలియదా? అలా ఉండి బయటకు వస్తే కళ్ళు తిరిగి పడిపోతే ఎవరో ఒకరు తీసుకుపోయారు అనుకో. మీ పిల్లల పరిస్థితి ఏంటో ఆలోచించావా? నీకు తోడు ఎవరూ లేకపోతే ఏదో ఆటో అయినా తీసుకుని రావాలి కదా! కానీ అంత బరువు మోస్తూ రోడ్డు మీద వెళ్ళడం ఎంతవరకు మంచిది చెప్పు అన్నాడు మోహన్. ఇంతవరకు తనపై అలా శ్రద్ధ చూపించే వాళ్ళు ఎవరూ లేకపోవడంతో కళ్ళలో నీళ్లు తిరిగాయి అమలకి. హాస్పిటల్లో బిల్లు కట్టేసి బయటకు వెళ్ళాడు. అతని వెనకే వెళ్ళింది అమల. అతని ఆటో హాస్పిటల్ బయటే ఉంది. ఆ ఆటోలో అమల సరుకులు మొత్తం ఉన్నాయి. అమల కూడా ఆటో ఎక్కి కూర్చుంది. ఇప్పటి నుండి ఎప్పుడైనా సరుకులు తెచ్చుకోవాలి అనుకుంటే నాకు చెప్పు, నేను వస్తాను అని అతని ఫోన్ నెంబర్ ఒక కాగితంలో రాసి అమలకు ఇచ్చాడు మోహన్. నీకు వేరే పనులు ఉంటాయి కదా! నా ఒక్కదాని కోసం నీ గిరాకీ వదులుకొని వస్తావా అంది అమల. పుణ్యానికి ఏం కాదులే అమల. కిరాయికి వస్తాను. మామూలుగా ఇచ్చేదానికంటే రెట్టింపు డబ్బులు ఇవ్వు. అప్పుడు నాకు నష్టం ఉండదు, నీకు బాధ ఉండదు అన్నాడు మోహన్. మోహన్ మాట్లాడింది సబబుగానే అనిపించింది అమలకి. ఇంకా ఎవరిని ఎక్కించుకోకుండా అమలని ఒక్కదాన్నే తీసుకుని ఊరికి బయలుదేరాడు మోహన్. కొనసాగుతుంది. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలను తెలియజేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుంటాను. మీ రమిజ్యోతి.